Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn תודה רבה ఆహ్వానం కలుగుతున్నాం అదేవిధంగా ఆర్దీవ గారి ఆర్దీవ గురువరం వారికి అదేవిధంగా విశ్వబాలయ ప్రిన్స్పల్ గారికి అందరికీ కూడా సాధారణ సాధారణంగా స్వాగతం పలుకుతున్నాం ఈరోజు ఈ కార్యక్రమంలో భాగంగా ముందుగా మన గౌరవ కలెక్టర్ గారు వచ్చే మన లా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఉంటుంది దాని తర్వాత వందే మాత్రం ఆలపిస్తారు కాలేజీ పిల్లలతో అలా అదే

thank <laughs> you This year, National Voters' Day is all the more special. Over 60 democratic countries will have elections this year to elect their respective governments. India shall be the focus of all as the world's largest and most vibrant democracy conducts 18th Lok Sabha elections and elections to around 8 state legislative assemblies during 2024. This day is an occasion to celebrate voters. Youngsters, in particular, as central to this great democracy of ours. During 2023, the Commission's success voters gave voice to their cherished democratic rights and voted in an atmosphere of fairness, confidence and joy. Elections were held peacefully, with no major incidents of violence and near zero reports. In 126 villages of Bastar, polling stations were set up for the first time in independent India, where voters came to polling stations without any fear and anxiety. Women voters participated enthusiastically, even surpassing male voters in many constituencies across the United States. The Commission's efforts have meant 100% registration of particularly vulnerable tribal groups, and to enable them to participate in the festival of democracy. In 2020, having the world's largest peacetime logistical exercise of movement of men and materials, to enable over 96 crore voters to exercise their franchise, spread over 12 lakh polling stations. Through over 1.5 crore plus election officials, big thanks and appreciation to who traversed the harshest terrains to deliver democracy to the last mile. Our and inducement free, our electoral rolls serves as a vibrant and diverse mosaic, reflecting the rich diversity of our democracies. Recalling a few lines from. Through Bhanduvers Quran, it is compassion the most gracious virtues. Reflecting this sentiment, it is the Commission's resolve to make our elections inclusive and accessible. We have over 81 lakh persons with disability as our voters, over 1.8 crore, 80 plus our voters, 2.5 and over.

మేము కూడా ఏదైనా ఒక ఆఫీస్లోనో లేదా ఒక ఆడిటోరియంలోనో చేయొచ్చు కానీ మేము ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్లో చేయడానికి నిర్ణయించుకున్నాం ఎవరి ద్వారా ముందుకు వెళ్తుందంటే అది మీరే యూత్ నెక్స్ట్ జనరేషన్కి చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఆ మెసేజ్ ఆ ప్రిన్సిపల్ అండ్ ఆ ప్రాక్టీస్ అనేది చాలా సులభంగా వెళ్తుంది డెమోక్రసీ గురించి మాట్లాడాలి అంటే మనం ఇండిపెండెన్స్ సాధించుకున్నాం మనందరికీ ఇప్పుడు ఉంటున్న మనందరికీ అదొక ఫ్యాక్ట్ అదొక హిస్టరీ కానీ అప్పట్లో వాళ్ళ ఎవరైతే స్వాతంత్ర సమంలో పాల్గొన్నారో బ్రిటిష్ రూల్లో ఉన్నారో వాళ్ళందరికీ అది బానిసత్వం మీకు ఈ చిన్న మీటింగ్ హాల్లోనే ఒక టూ అవర్స్ సైలెంట్గా ఉండమంటే చాలా కష్టం ఇది మీ దేశం మీ రాష్ట్రం మీ టౌన్ మీ కాలేజ్ మీకు రోజు తెలిసిన ప్రిమైసెస్ మీ టీచర్స్ ముందు ఒక రెండు గంటల్లో మనల్ని రిస్ట్రిక్షన్స్తో ఉంచితే మనం ఊపిరాడినట్టుగా అనిపిస్తుంది అవునా అలాంటిది మనం ఎలా బ్రతకాలి మనం ఎలా జీవించాలి మనం ఏం చేయాలి ఎలా చదువుకోవాలి ఎక్కడికి వెళ్ళాలి అనేది వేరొకరు మనకి నిర్ణయిస్తారు అంటే అదే బానిసత్వం అలాంటి నుంచి మనం బయటకు వచ్చి స్వాతంత్రాన్ని సంపాదించుకొని తరువాత ఈ స్వాతంత్రాన్ని మనం ఎలా కాపాడుకోవాలి ఒకసారి స్వాతంత్రం వచ్చి ఆ ఇండిపెండెంట్ అని మనం గట్టిగా ఇండియన్స్ అందరూ గట్టిగా చెప్తే అవ్వదు కదా ఆ స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకోవాలి ఏదైతే సఫరింగ్స్ ఉన్నాయో అలాంటిది మళ్ళీ ఫ్యూచర్లో రాకూడదు దానికోసమని మనల్ని మనం పాలించుకోవడానికి మనం కాన్స్టిట్యూషన్ని ఫామ్ చేసుకున్నాం టు సెలబ్రేట్ సో మన స్వాతంత్రాన్ని కాపాడుకోవడాన్ని చేసే ప్రయత్నమే మన కాన్స్టిట్యూషన్ ఆ కాన్స్టిట్యూషన్ రూపొందించేటప్పుడు ప్రతి వ్యక్తి యొక్క హక్కును కాపాడాలి ప్రతి వ్యక్తి యొక్క స్వేచ్ఛను కాపాడాలి ప్రతి వ్యక్తి యొక్క సమానత్వాన్ని సౌభ్రతత్వాన్ని కాపాడాలి అని మనం ఒక కాన్స్టిట్యూషన్ అయితే ఫ్రేమ్ చేసుకున్నాం కానీ ఎవరు కాపాడతారు ఏదైతే ఒక బుక్ రూపంలో మనం రెడీ చేసుకున్నామో అది కాపాడుతుందా కాదు గవర్నెన్స్ ఆ గవర్నెన్స్ ఎలా ఉండాలి అని నిర్ణయించుకొని మనం డెమోక్రటిక్ ఫార్మ్ ఆఫ్ గవర్నెన్స్కి మనం నిర్ణయించుకోవడం జరిగింది సో డెమోక్రటిక్ ఫార్మ్ ఆఫ్ గవర్నెన్స్కి మూల స్తంభం ఓటింగ్ ఆ ఓటింగ్ మీరు ఇప్పటికైనా ఒకసారి గూగుల్ సెర్చ్ చేసి చాలా కంట్రీస్లో ఎలా ఉంది అని చూస్తే మన దేశంలో లాగా ప్రతి ఒక్కరికి ఓటు హక్కు లేని దేశాలు ఇంకా ఉన్నాయి క్వాలిఫికేషన్స్తో ఓటు హక్కు ఉన్న దేశాలు ఉన్నాయి జెండర్ బయాస్ట్గా ఉన్నాయి తర్వాత ఫార్షియల్గా ఉన్నవి ఉన్నాయి కానీ మనం నిర్ణయించుకున్నది ఎయిటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వేసే అవకాశం హక్కు ఉంది ఇన్ ఇండియా ఇట్ ఈస్ ఎ రైట్ ఓట్ టు రైట్ సో మీరు ఒకసారి ఓటర్గా నమోదు అవ్వడానికి మీకు కావలసిన ఒకే ఒక అర్హత పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అవ్వాలి నో మ్యాటర్స్ వాట్ యు ఆర్ వాట్ రిలీజియన్ యూ బిలాంగ్స్ టు వాట్ ఏరియా ఆర్ వాట్ జెండర్ ఆర్ వెదర్ విట్ ఈస్ డిఫికల్ట్ ఫర్ యూ టు కమ్ ఆర్ నాట్ ఐ మీన్ పీడబ్ల్యూ సో అందరికీ సమానత్వం అనేది మనం ఓటు హక్కు ద్వారానే మన కాన్స్టిట్యూషన్ మనకి అందించింది అలాంటి ఓటు మనకి ఐదు సంవత్సరాలకు ఒకసారి మనల్ని ఎవరు పాలించి అన్నయించుకునే నిర్ణయాధికారం మనకి ఇస్తుంది సో ఇది మామూలుగా చూస్తే ఓకే మనకి రూల్ ఎవరు చేస్తున్నారు అదర్వైజ్ రూల్ చేస్తున్న వాళ్ళు ఇలా చేస్తే బాగుండేది అలా చేస్తే బాగుండేది అని అందరూ మాట్లాడుకుంటారు ఈ ఆడిటోరియమ్స్లో ఉన్న వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు అలా ఈ పాలసీ కాదే ఇలా చేస్తుంటే బాగుండేది దీనివల్ల ఇలా ఎలా ఇబ్బంది వస్తుంది మీ ఇబ్బంది కానీ అదర్వైజ్ వచ్చే ఎనీ అసౌకర్యాన్ని కానీ మీ రైట్స్ కానీ ఎక్కడైనా భంగం కలుగుతుంది అంటే మీ ఓటు హక్కు ద్వారా మీరు దాన్ని ఎదిరించవచ్చు మీకు అనుగుణంగా ఉండాలి అంటే ఏదైతే కాన్స్టిట్యూషన్లో మనం పొందుపరుచుకున్న నియమ నిబంధనల ప్రకారం మన పరిపాలనా వ్యవస్థ ఉండాలి మనల్ని పాలించే వాళ్ళు అలా ఉండాలి అని అంటే ఆ నిర్ణయాధికారం మన చేతుల్లోనే ఉంది మనం గుడ్ గవర్నెన్స్ని ఎన్నుకుంటే గుడ్ గవర్నెన్స్ మన ముందుంటుంది ఆ ఎన్నుకోవడంలో మనం సరైన హక్కుని సరైన విధంగా మనము కానీ దాన్ని అమలు పరుచుకోలేకపోతే మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో అది రాకపోయే అవకాశం కూడా ఉంది ఈ డెమోక్రటిక్ సిస్టంలో మనం ఇందు మన భుజాల మీదే అతిపెద్ద బాధ్యత ఉంటుంది పార్టిసిపేటింగ్ ఇన్ ఓటింగ్ చేతులు కూడా రైస కొందరు అనుకుంటారు అరే నేను ఒక్కదాని ఓట్ అయిపోతే ఏమైపోతుంది నేను చాలా బిజీగా ఉన్నాను కదా ఆ రోజు నా బిజినెస్ అంతా పోతుంది సో నేను అక్కడికి వెళ్ళిపోతున్నానని ఒకరు అనుకుంటారు ఒకరు అని ఏదో జరుగుతూనే ఉంటుంది అని మనం డిఫరెంట్ డిఫరెంట్ అభిప్రాయాలని మనం ఎక్స్ప్రెస్ చేస్తూ మనం ఓట్లు ఓటింగ్లో పార్టిసిపేట్ చేయకుండా ఉండడానికి మనల్ని మనం సమర్థించుకుంటూ ఉంటాం రాజ్యాంగం ఇచ్చిన హక్కును మీరు వినియోగించుకోకుండా ఓటుని సరైన సమయంలో సరైన విధంగా వేయకుండా మీ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ఫ్రీ అండ్ ఫెయిర్గా ఓటు వేసే అవకాశాన్ని కానీ లేకపోతే వాళ్ళందరినీ ఎడ్యుకేట్ చేయడానికి కానీ మీరేమీ ప్రయత్నించకుండా నాకు మంచి గవర్నెన్స్ కావాలి మంచి గవర్నెన్స్ కావాలి అని మనం అనుకుంటే గవర్నెన్స్ ఏమైనా గాలిలోంచి వస్తుందా రాదు సో మన బాధ్యత మనం నిర్వహిస్తేనే మన ముందు గుడ్ గవర్నెన్స్ ఉంటుంది మన మన హక్కులని అలానే మన బాధ్యతల్ని గుర్తు చేసే గవర్నమెంట్ అనేది మన ముందు ఉంటుంది ఇది మీ అందరికీ ఓటర్గా నమోదైన వాళ్ళకి అలానే ఓటు హక్కు వినియోగిస్తున్న వాళ్ళందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే మనం నేషనల్ ఓటర్స్ డేని సెలబ్రేట్ చేసుకుంటాం దిస్ ఈజ్ ఎ ఫెస్టివల్ టు ఎడ్యుకేట్ ద ఓటర్స్ ఓన్లీ టమ్ టూ యాస్పెక్ట్స్ ఓటు హక్కుగా నమోదైన వాళ్ళందరూ ఖచ్చితంగా ఓటు వేయాలి దాని తర్వాత ఓటు వేసే సమయంలో ఎటువంటి ప్రలోభాలు కూడా లోన్ కాకూడదు ఇప్పుడు మన సమాజంలో అసమానతల్ని మనం చూడట్లేదు ఎక్కడ కూడా మీ హక్కుల్ని డినై చేసే సిచ్యువేషన్స్ ఏమీ మీరు చూడట్లేదు కాబట్టి మనకి డెమోక్రసీ తాలూకా ఇంపార్టెన్స్ పూర్తిగా అర్థం కాకపోవచ్చు అది అర్థం అవ్వాలి అని అంటే కొంచెం మనం హిస్టరీలోకి వెళ్ళాలి సో సమానత్వంగా ఉండడం అంటే ఏంటి అనేది మీకు తెలియాలి అంటే మీరు ఎక్కడో ఒక దగ్గర అసమానత్వానికి గురి ఒక చిన్న ఎగ్జాంపుల్ మీ ఇంట్లో మీరు మీ బ్రదర్ ఇద్దరు మూవీకి వెళ్తామని మీ పేరెంట్స్కి వెళ్ళినప్పుడు మీ బ్రదర్ని పంపించి అమ్మ నువ్వు నాతో వద్దు కానీ అని మీ అమ్మగారు అంటారే అప్పుడు మీరు ఏదైతే ఫీల్ అవుతారో అది అసమానత్వం మీరు ఒక అప్లికేషన్ కాలేజ్లో ఇచ్చి నేను ట్రక్కింగ్ మౌంటనీరింగ్కి వెళ్తాను అని అంటే అరే మౌంటనీరింగ్కి నువ్వు కరెక్ట్ కాదేమో ఇంకొకని సెలెక్ట్ చేస్తాను అని అంటే అది అసమానత్వం ఈ ఆపర్చునిటీకి మీరు వద్దు ఆర్ నాట్ సూటబుల్ అని మనల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే అది అసమానత్వం సో ఇవి మన దైనందిన జీవితాల్లో ఈ చిన్న చిన్న వాటితో కాకుండా పెద్ద వాటిలోకి ఈ అసమానత్వం రాకుండా ఉండాలి అని అంటే ఈ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ట్వంటీ ఫిఫ్త్ జనవరి నైన్టీన్ ఫిఫ్టీ ఏర్పాటు చేయడం జరిగింది అందుకనే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని ఏ రోజైతే మనం ప్రారం ఏ రోజైతే ప్రారంభించడం జరిగిందో ఆ రోజునే మనం నేషనల్ ఓటర్స్ డేని జరుపుకుంటున్నాం ఈ నేషనల్ ఓటర్స్ డే అనేది మనం ఈరోజు మనం పద్నాలుగవ ఇతర జిల్లా అధికారులకి ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ సిటిజన్ ఓటర్స్కి ఉమెన్ ఓటర్స్కి ముఖ్యంగా యంగ్ ఓటర్స్కి వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాను ఈరోజు చాలా గొప్ప దినం ఈ ఓటర్స్ డేం జరుపుకోవడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఎవరైతే ఎలిజిబిలిటీ వచ్చించారో వాళ్ళందరూ కూడా ఓటర్గా నమోదు కావాలి ఓటర్గా నమోదు కాబడిన వాళ్ళు బెస్ట్ ఎలక్ట్రల్ ప్రాక్టీసెస్ని అబ్జర్వ్ చేయాలి అనగా బెస్ట్ ఎలక్ట్రల్ ప్రాక్టీసెస్ని మనం ప్రాక్టీస్ చేయాలి ప్లస్ అబ్జర్వ్ చేయాలి అంటే ఎథికల్ హోటికి పాల్పడడం ఎటువంటి ప్రలోభాలకు లోను కాకుండా మన యొక్క ఓటు హక్కును స్వతంత్రంగా వినియోగించుకోవడం ఆ విధంగా ప్రజాస్వామ్య వ్యవస్థను కాపాడుకోవడం అనేది ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఈ కార్యక్రమానికి ముఖ్య ముఖ్య అతిథి వచ్చేసి మన కలెక్టర్ మేడం గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ